శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బాబా అంటే కామెంట్లో ఒకరు అడిగారు కదా, ఏంటి నేను ఏ దేవుడిని నమ్ముకోవాలి, పరిశుద్ధ దేవుడు ఎవరు అని అడిగారు. దానికి ఫస్ట్ ఒక వీడియో తీయడం జరిగింది, అది లాస్ట్లో కట్ అయ్యింది, అంటే ఛార్జ్ లేకపోవడం వలన. అది మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేసి ఇంకో వీడియో తీయడం జరుగుతుంది. అయితే 4 యుగాలు ఉంటాయి అని చెప్పాను. అంటే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం. ఈ కలియుగంలోని శివ పరమాత్ముడు ఒక వృద్ధమానవ శరీరంలో అవతరించి మనకు ఆత్మ పరమాత్మ జ్ఞానం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇచ్చి తమ ప్రధానమైన మనల్ని, పాపాత్ములైన మనల్ని మళ్ళీ పుణ్యాత్మగా తయారు చేస్తారు శివ పరమాత్ముడు. తయారు చేసి మళ్ళీ ఆయన ఈ కలియుగం లాస్ట్లో ఇదంతా వినాశనం అయిన తర్వాత మళ్ళీ మనల్ని పరంధామానికి తీసుకెళ్తారు శివ పరమాత్ముడు అనమాట. కల్పానికి ఒక్కసారే పరమాత్మ అవతరించి మన జ్ఞానయోగాలు నేర్పించి పరధర్మంలో ఉన్న మనల్ని స్వధర్మంలోకి తీసుకొస్తారు. పరధర్మం అంటే ఏంటి? రావణరాజ్యం అంటే కామక్రోధ లోభమోహ అహంకారం. ఈ అవగుణాల నుంచి స్వధర్మంలోకి అంటే దైవీ గుణాలు అంటే ఈ రాజయోగం ద్వారా స్వధర్మంలోకి తీసుకొస్తారు. అంటే శాంతి, ప్రేమ, ఆనందం, శక్తి, పవిత్రత, సుఖం, ఇవన్నీ కూడా. ఎందుకు అంటే ఎప్పుడైతే మనం స్వధర్మంలోకి వస్తామో దేహాభిమానం నుంచి ఆత్మాభిమాన స్థితికి, అప్పుడు ఈ సుఖము, శాంతి, ఆనందం, ఈ అతీంద్రియ సుఖం ఇవన్నీ కూడా మనకి అనుభవంలోకి వస్తుంది. అప్పుడు నిజమైన ఆనందం అంటే ఏంటి అనేది మనకి తెలుస్తుంది అనమాట. అంటే ఏ వస్తు వైభవాల పైన కానీ దేనిపైన కానీ మనం ఆధారపడి ఆ ఆనందాన్ని అనుభవించమన్నమాట. స్వయం అతీంద్రియ సుఖాన్ని మనం అనుభవిస్తాం. ఏది ఉన్నా లేకపోయినా నిరంతరం ఆనందంగా ఉండే ఆ స్టేజ్కి శివ పరమాత్ముడు మనల్ని తీసుకొస్తున్నారనమాట. అంటే దుఃఖంలో ఉన్న మనల్ని సుఖంలోకి తీసుకొస్తారు శివ పరమాత్ముడు. ఆ శక్తి, ఆ సామర్థ్యం, ఆ పాత్ర శివ పరమాత్మకే ఉంటుంది, ఇంకెవరికి ఉండదన్నమాట. ఇప్పుడు ఎవరైతే ఆయన్ని గుర్తించి శక్తి ఉంటుందో, ఆ దివ్య బుద్ధి మనకు ఉంటుందో, దానినే జ్ఞాననేత్రం, మూడవ నేత్రం అని అంటారు. ఈ జ్ఞాననేత్రం తెరవాలి అంటే మన బుద్ధి ఎలా ఉండాలి? చాలా విశాలంగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి. అప్పుడే పరమాత్మను మనం గుర్తించగలం. మనలో ఉన్న శక్తి, మనం ఎవరమి, మనలో ఉన్న శక్తిని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో, నేను ఒక ప్రాణశక్తిని, ఈ శరీరాన్ని నడిపించే ఒక ఆత్మని, ఒక ప్రాణశక్తిని అని ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు పరంధామంలో ఉండే మన తండ్రి అయిన శివ పరమాత్మని గుర్తించగలుగుతాం. ఎందుకంటే ఆయన స్థూలంగా మనలా జనన మరణ చక్రాల్లోకి రారు కదా. స్థూలంగా ఆయన మనకి కనిపించరు. ఎందుకంటే ఒక చిన్న బిందువు, ఒక స్టార్ అన్నమాట. ఈ శరీరంలో ప్రాణశక్తి ఉందంటే ఆ ప్రాణం మనకు కనిపిస్తుందా ఏంటి? మన ప్రాణం మనకు కనిపిస్తుందా? కనబడదు. కానీ ఆ శక్తి ఉంటే కదా ఈ బాడీ పనిచేస్తుంది, ఇవి లేకపోతే పని చేయదు కదా. అదనమాట. అయితే అతను అడిగారు అంటే ఇప్పుడు ఎవరైతే పరమాత్మను తెలుసుకొని ఆయన స్మృతి చేస్తారో అప్పుడు మన ఆత్మలో ఉన్న పాపాలన్నీ పోతాయి. ఈ ఒక్క జన్మ అంటే దీనిని సంగమయుగమని అంటారు. అంటే 100 సంవత్సరాలు ఉంటారు పరమాత్ముడు అవతరించి. ఈ 100 సంవత్సరాలు మనల్ని పావనంగా తయారు చేస్తారు శివ పరమాత్ముడు. ఈ 100 సంవత్సరాలు ఎవరెవరైతే ఆయన గుర్తించి ఆయన స్మృతి చేయడం, ఆయన చెప్పినట్టుగా ఆయన ఆజ్ఞానుసారంగా నడుచుకుంటారో వాళ్ళు సర్వప్రాప్తులు పొందుతారు శివ పరమాత్ముడు, శివ పరమాత్మ నుంచి. వాళ్ళు సత్యయుగంలో దేవత జన్మలు తీసుకుంటారు, ఆ పదవులు వస్తాయి, ఆ శ్రేష్ఠ జన్మలు వస్తాయి అన్నమాట. భక్తి మార్గంలో అయితే అల్పకాలిక ప్రాప్తులన్నీ వస్తాయి అన్నమాట. అంటే జన్మ జన్మల ప్రాప్తులు అంటూ రావు. ఇక్కడ శివ పరమాత్ముడు మాత్రమే జన్మ జన్మలు, ఈ యొక్క జన్మని, ఈ యొక్క జన్మ త్యాగం చేస్తే జన్మ జన్మలకి మనకి భాగ్యం ఇచ్చేవారు శివ పరమాత్ముడు అన్నమాట. అలాంటి మహా సమయం ఇది. అలాంటి భాగ్యాన్ని సంపాదించుకున్న సమయం ఈ సమయం అన్నమాట. అయితే ఇంకా ఏంటి అంటే చెప్పాం కదా, సత్యయుగంలో దేవతలు ఉంటారు. అంటే రాముడు, కృష్ణుడు, లక్ష్మీనారాయణ జన్మ ఉంటుంది సత్యత్రేత యుగాల్లో. ద్వాపర యుగం నుంచి ధర్మాత్ములు వస్తారు. క్రిస్టియన్, ఇస్లాం, బుద్ధుడు వీళ్ళందరూ వచ్చి వాళ్ళ యొక్క పవిత్రత శక్తి ద్వారా వాళ్ళ ధర్మాన్ని స్థాపన చేయడం జరుగుతుంది. అలాగే కలియుగం వచ్చేసరికి ఇంకా కొమ్మలు, రెమ్మలు, మతాలు ఇవన్నీ విభజనలు వస్తాయి. రకరకాల మతాలు, కొమ్మలు, రెమ్మలు అన్నీ వేరు వేరు మతాలన్నీ తయారైపోతూ ఉంటది. పెద్ద వృక్షంగా అయిపోతుంది. కోట్ల మంది జనాలు. సత్యయుగం అయితే 9 లక్షలతోనే ప్రారంభమవుతుంది. తక్కువ మంది జనాభాతోనే యుగం ప్రారంభమవుతుంది. అలా అలా జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ జనాభా ఎక్కువ అవుతుంటారు. ఆత్మ జన్మ తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానం అవుతూ ఉంటుంది. ఆత్మలో కళలు తగ్గుతూ ఉంటాయి, క్వాలిటీస్ తగ్గుతూ ఉంటాయి. ఆత్మాభిమాని స్థితి మళ్ళీ దేహాభిమాని స్థితిలోకి వస్తూ ఉంటారు. మళ్ళీ కలియుగం లాస్ట్లోకి వచ్చేసరికి శివ పరమాత్ముడు అవతరించి మళ్ళీ ఆ స్టేజ్కి తీసుకెళ్తారు.
తీసుకెళ్ళి మళ్ళీ మనలందరినీ కూడా పరంధామానికి తీసుకెళ్తారు శివ పరమాత్ముడు. అంతవరకు కూడా మనం ఇక్కడే జన్మలు తీసుకోవాల్సిందే. శరీరం విడిచిపెడతాం, మళ్ళీ జన్మ తీసుకుంటాం. మళ్ళీ పరమాత్మ వచ్చి మనల్ని పావనంగా తయారు చేస్తేనే పరంధామానికి వెళ్ళగలుగుతాం. అంతవరకు కూడా ఎవరు పరంధామానికి వెళ్ళలేరు. అండ్ ఈ కోర్సు గురించి ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి, నేను మళ్ళీ తిరిగి ఆన్సర్ చెప్తాను. Thank you. Om Shanti.